ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఆషాఢ మాసంలో లక్ష్మీనారాయణుని ఇద్దరినీ ఆరాధించడం వాస్తవంగా చాలా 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 మంచిది. సరే, శుక్రవారాలు లక్ష్మీ అమ్మవారిని గనక మనము శ్రద్ధగా భక్తిగా ఈ విధంగా గనక మనం పూజించాము అనంటే అష్టైశ్వర్యాలు సొంతమవుతాయి. ఆ రోజు ప్రధానంగా శుక్రవారం నాడు ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేయాలి. ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. నిత్య దీపారాధనకు వాడే ఒత్తులే ఐదు ఒత్తులు వేసి దీపారాధన, ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయండి. అమ్మవారికి ప్రీతికరము తామర పువ్వులు అంటే చాలా చాలా ప్రాణం, చాలా ఇష్టం. అందుకని తామర పువ్వులు వీలైనంత వరకు అమ్మవారికి పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఒక పువ్వు ఐదు పువ్వులు మీకు ఎంత అవైలబుల్ అయితే అంత అన్ని తామర పువ్వులు తీసుకొచ్చి లక్ష్మీ అమ్మవారికి సమర్పించండి. అలాగే ఎర్రని గులాబీ పువ్వులు లేదా ఎర్రని పువ్వులు ఏదైనా కొంతమంది ఇళ్లల్లో కూడా పూస్తుంటే చాలా చాలా బాగుంటాయి. నూరు వరహాలు, వెయ్యి వరహాలు అని చెప్పేసి పూలు ఉంటాయి, చాలా బాగుంటాయి అసలు అవి. ఆ అటువంటి ఆ పూలు తీసుకొచ్చి పెడితే ఇంకా ఇంకా మంచిది. అలా ఆ పూలతోటి అలంకరణ చేయటము అనేది ఏ పూలైనా సరే అమ్మవారికి ఆషాఢ మాసంలో పూలతోటి అలంకరణ అనేది చేయండి. ఎర్రని పువ్వులైతే చాలా మంచిది. అలా అలంకరణ చేసిన తర్వాత అది మామూలుగా అన్నీ కూడా శ్రీ సూక్తం తప్పనిసరిగా చదవండి నాన్న. శ్రీ సూక్తము చదవటము, లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని చదవటం, మహాలక్ష్మి అష్టకం అని ఉంటుంది, అది చదవడము చాలా మంచిది. చదివిన తర్వాత నైవేద్యంగా మీరు ఏదైనా సరే నివేదన కోసం ప్రిపేర్ చేసుకోండి. అది పులిహోరనో కట్టె పొంగలో మీరు ఏదైనా ప్రీతికరంగా అమ్మవారికి ప్రీతికరంగా నైవేద్యం సిద్ధం చేసుకోండి. దానితో పాటుగా వడపప్పు బెల్లము అనేది కూడా తప్పనిసరిగా అమ్మవారికి దాదాపుగా మినిమం పదహారు శుక్రవారాలు అలా చేశారు అనంటే మాత్రం యథార్థంగా సంపద మీ సొంతమవుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ప్రశాంతత, మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. ఇది ఈ ఆషాఢ మాసం ప్రత్యేకత. వాస్తవంగా ఆషాఢ మాసంలో ఈ విధంగా పూజించటము అనేటువంటిది ఒక ప్రత్యేకత. ఇక్కడ నుంచి మిగిలిన అన్ని వారాలు అన్ని మాసాల్లో వచ్చేటువంటి శుక్రవారాలు, అందుకనే కనీసంలో కనీసంగా పదహారు శుక్రవారాలు అని చెప్పేసి తెలియచేసింది. ఇంకా చదవగలిగితే ప్రతి శుక్రవారం పదహారు సార్లు శ్రీ సూక్తం చదవండి. ఫలశ్రుతి అనేది ఆఖరికి చదవండి పదహారోసారికి. ఫస్ట్ శ్రీ సూక్తం మొత్తం చదవండి, ఫలశ్రుతి అనేది పదహారోసారికి చదవండి. పోనీ చాలా ఈజీగా అవుతుంది నాన్న. అలా పదహారు శుక్రవారాలు చదవండి, ఎక్సలెంట్. యథార్థంగా తెలియజేస్తున్నా. అది మీరు అలా చదివారు అని అంటే మాత్రం మీరు ఏ కోరికతో అయితే మీరు చదువుతారో ఆ కోరిక తప్పనిసరిగా అమ్మవారి అనుగ్రహం వలన నెరవేరుతుంది. నా మీ వంతు ధర్మం మీరు చేయండి, తప్పనిసరిగా ఫలితము అనేది పొందగలుగుతారు.